హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరికీ ఆల్మోస్ట్ ఫేవరెట్ అయిన chicken dum biryani recipe అండి. ఈ chicken dum biryani recipe చాలా డిఫరెన్స్గా, చాలా సింపుల్గా, ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా, కొత్తగా చేసినా నార్మల్గా చేసిన ఈ రెసిపీ చాలా డిఫరెన్స్గా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్తో చాలా ఈజీ వేలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చికెన్ పీసెస్ చూసారా, మనకి ఉడకవు అన్న టెన్షన్ కూడా లేదు. చాలా క్రిస్పీగా ఉడికి మనకి ఆ పీస్ వచ్చి చాలా ఫ్రైలా అవుతుంది. మనం ఏంటంటే చికెన్ ముందుగా మ్యారినేట్ చేసి ఒక కడాయిలో ఫ్రై చేసేసుకుంటాం. ఆ తర్వాత దమ్ పెడతాం. ఈ dum biryani కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా 1 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని వాటర్లో వేసి 2-3 టైమ్స్ కడిగేసి తర్వాత మళ్ళీ మంచి వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. తర్వాత ఇది 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. చికెన్ దమ్ బిర్యానీకి ఎప్పుడైనా కూడా పెద్ద పెద్ద పీసెస్ తీసుకోవాలి. అలాగే లెగ్ పీసెస్ తీసుకుంటే మనకి బిర్యానీ చాలా బాగుంటుంది. ఇది నీట్గా వాష్ చేసుకొని దాంట్లోనే 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అలాగే half spoon Kashmiri chilli, half spoon chicken masala powder, అలానే హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే 1 స్పూన్ జీరా పౌడర్ వేసేసుకొని దీంట్లోనే మనం మన ఇంట్లో ఉండే హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, జీలకర్ర, షాజీరా, ఇలాచి, జాపత్రి, ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, అలానే కొంచెం ఒక చిన్న జాజికాయ ముక్క, అవన్నీ వేసి నీట్గా వీటన్నిటిని హ్యాండ్తో మనం మసాలా అంతా మనం ముక్కలకు పట్టించాలండి. సాల్టు, పసుపు, కారం అనేది ముందు బాగా హ్యాండ్తో చాలా మంచిగా లోన వరకు ముక్కలకు పట్టిస్తే మనకి బిర్యానీ తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ముక్కకి లోన వరకు సాల్ట్, కారం అనేది పడుతుంది. దానివల్ల మనకి ముక్క మరింత రుచిగా అనిపిస్తుంది. ఇలా 2-3 మినిట్స్ బాగా మర్దన చేసిన తర్వాత దీంట్లోనే 1 కప్పు కర్డ్ వేసుకుంటున్నానండి. ఈ కర్డ్ వేసుకొని మళ్ళీ ఈ మనకి కారం సాల్ట్ అనేది బాగా పట్టేస్తుంది కదా, తర్వాత మనం కర్డ్ వేసుకోవడం వల్ల చాలా నీట్గా కలిపేసుకోవచ్చు. ఇలా బాగా 2-3 మినిట్స్ బాగా ముక్కలకు పట్టించి కలిపిన తర్వాత ఒక నిమ్మ చెక్క రసాన్ని తీసుకొని ఆ రసాన్ని కూడా వేసి కలుపుకోవాలి. అలాగే ఓ వెల్లుల్లి, అలాగే ఒక పెద్ద అల్లం ముక్క, అలాగే 8 నుంచి పచ్చిమిర్చి, వీటన్నిటిని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లో చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనాని కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకోవాలి. ఒక ఈ మసాలా పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసి మళ్ళీ ఒక ఈ పీసుల్ని బాగా కొంచెం కలిపేసుకొని మనం బాగా పట్టించేసుకోవాలి. మొత్తం మ్యారినేట్ చేసుకుంటే మనకి చికెన్ అనేది చాలా బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బిర్యానీకి మ్యారినేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మ్యారినేషన్ మనం ఎంత బాగా చేసుకుంటే అంత బాగా ఇలా ప్రతి ముక్కనికి మర్దన చేసి పట్టించడం వల్ల మనకి ప్రతి పీస్ లోన వరకు ఆ ఫ్లేవర్ అనేది వెళ్తుంది. 3 స్పూన్స్ ఆయిల్ వేసి మూత పెట్టి 1 అవర్ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ మనం మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ అయిన తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లోనే 4 to 5 table spoons oil అనేది వేసి ఈ బయటికి తీసుకున్న మనం చికెన్ అనేది కొంచెం కొంచెంగా పీసెస్గా మెల్లగా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా మొత్తం పీసెస్ అనేది వేసిన తర్వాత మంటను మీడియంలో ఫ్లేమ్లో పెట్టి మనం బాగా కలుపుకోవడం వల్ల మనకేంటంటే ఈ చికెన్ పూర్తిగా దీంట్లోనే మనకి 90% అనేది ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోవడం వల్ల మనం దమ్ తక్కువసేపు చేసేసి మనం చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి డైరెక్ట్గా దమ్ పెడితే చికెన్ ఉడకదనే టెన్షన్ ఉండదు. ఇలా చేయడం వల్ల చికెన్ ముక్క కూడా మంచి మనకి స్పైసీ పీస్లో చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఆయిల్ అంతా పైకి ఇలా వస్తుంది కదా, మనం చాలా బాగా మ్యారినేట్ అయింది కాబట్టి ఇలా మనకి ఆయిల్ మసాలా అంతా బాగా పట్టింది. ఇలా ఒక 8 to 10 minutes అనేది మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఉడికించుకుంటూ అస్సలు మూత పెట్టుకోకుండా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా అయిన తర్వాత మనకి మసాలా అంతా మనకి ముక్క ఉడికి దగ్గర పడిన తర్వాత మనం అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత దమ్ పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్ ప్రాసెస్లో అయిపోతుంది. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారండి, కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరికొందరికి వెళ్ళి నా ఛానల్ కొంచెం గ్రోతింగ్ అయ్యి నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, నా ఛానల్కి మానిటైజేషన్ అయ్యే అవకాశం ఉంటుందండి. చాలా సింపుల్ వేలో చాలా టేస్టీ రెసిపీస్ చేస్తున్నాను. చాలా రెసిపీస్ ఉన్నాయి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే ఈ చికెన్ అనేది 8 to 10 మినిట్స్కి ఇలా మొత్తం మసాలా అనేది మనకి దగ్గర పడింది చూసారు కదా. మధ్య మధ్యలో కలుపుకోవడమే ఇంపార్టెంట్. ముక్కకు బాగా మసాలా పట్టి మసాలా కూడా గ్రేవీ అంతా దగ్గర పడుతుంది. ఇలా మసాలా ఉడికిందో లేదో చూసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆ తర్వాత ఓ పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వాటర్ వేసుకొని వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేసి అలానే మనం పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ తిప్పుకున్నాం కదా, అది కూడా కొంచెం వేసుకొని ఒక నిమ్మ చెక్క రసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా నిమ్మ చెక్క రసం వేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది తెల్లగా వస్తుంది. ఇలా తెరల కాగి బాగా మరిగేటప్పుడు, వాటర్ మరిగేటప్పుడు మనము అరగంట సేపు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, నానబెట్టి ఇలా వడేసిన తర్వాత మనం ఈ రైస్ని కొంచెం కొంచెంగా వేసుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవడం వల్ల మనకు అనేది రైస్ అనేది 80 to 90% ఉడికించేసుకుంటే ఒక 10 మినిట్స్ దమ్ పెట్టుకుంటే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దమ్ పెట్టేసుకోవడమే. ఒక పెద్ద బిర్యానీ పాత్ర తీసుకొని మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ కొంచెం అడుగులో వేసుకోండి. అడుగులో కొంచెం ఆయిల్ అనేది కొంచెం అప్లై చేసుకోవడం వల్ల మనకు అడుగు అంటకుండా ఉంటుంది. మనం ఆల్రెడీ ఈ చికెన్లో మనకి ఆయిల్ అనేది ఉంటుంది, అయినా కూడా కొంచెం మనకి పాత్రకి కొంచెం ఆయిల్ రాసుకుంటే చాలా బాగుంటుంది. ఆ మొత్తం చికెన్ అలా వేసిన తర్వాత మనం ఈ రైస్ని జాలీతో కొంచెం కొంచెంగా ఈ బిర్యానీ రైస్ని నాలుగు వైపులా అంచుల వెంట మొత్తం నాలుగు వైపులా స్ప్రెడ్ చేసుకుంటూ సమాంతరంగా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే 1 కప్పు మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర పుదీనాను కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని మొత్తం నాలుగు వైపులా స్ప్రెడ్ చేసుకొని దాంట్లోనే 3 to 4 tablespoons oil అనేది వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. తర్వాత మనం ఉడికించిన వాటర్, రైస్ ఉడికించిన వాటర్ ఒక 50 to 60 ml అనేవి అంచుల వెంబడి వేసుకొని మూత పెట్టి పైన ఏదైనా బరువు పెట్టి అలాగే మనకి స్టవ్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుంది. ఈలోపు రైతా అనేది చేసుకుంటున్నానండి. దీనికోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, మనకి కీరా ఇవన్నీ పెరుగుని ముందుగా బాగా కలుపుకొని అలాగే దాంట్లోనే ఒక ఆనియన్, ఒక టమాటా, కొంచెం 3 నుంచి 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవడమే. దీంట్లో మనకి ఎప్పుడు రైతా చేసుకున్నా కూడా కీరా మిస్ అవ్వకుండా వేసుకోండి. కీరా దోశ చాలా టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ కొంచెం వాటర్ వేసుకొని థిక్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పలుచగా కావాలంటే పలుచగా కూడా చేసుకోవచ్చు. వాటర్ అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటే రైతా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది రైతా. మనకి ముక్కలు అనేవి ఆనియన్ కానీ క్యారెట్ కానీ కీరా కానీ చాలా సన్నని ముక్కలు కోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈలోపు మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా అవుతుందండి. ముక్క ఉడకదనే టెన్షన్ లేదు, రైస్ ఎక్కువగా ఉడికిపోతుందని అస్సలు మనకి భయం అయితే ఉండదు. 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, తర్వాత 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసి 20 మినిట్స్ అలా వదిలేవాలండి. ముక్క అనేది చాలా బాగా వేగుతుందండి. మనకి ఫ్రై పీస్ అంటారు కదండి, ఫ్రై పీస్ బిర్యానీ టేస్ట్లో ఉంటుంది ముక్క తింటుంటే. టేస్ట్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్, చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. రైస్ కూడా చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చింది. ప్రతి ముక్కకి మసాలా, సాల్ట్, పసుపు, కారాలు అనేవి చాలా ఎగ్జాక్ట్గా పడతాయి. రైస్ కూడా మనకి అంతే ఫ్లేవర్డ్గా ఉంటుందండి. దీంతో రైతా కూడా అవసరం లేదు, బిర్యానీ తినవచ్చు, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడు మీరే చెప్తారు ఈ బిర్యానీ అనేది ఎంత బాగుందని. ఇది నార్మల్ బిర్యానీ కూడా మన ఛానల్లో ఉందండి. ఈ బిర్యానీ చాలా డిఫరెన్సు. మేము ఒక హోటల్ చెఫ్ కాడ కనుక్కొని చేయడం జరిగింది. అయితే చాలా ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు, నేను చెప్పడం కాదు. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో మీరు కమెంట్ చేస్తే నేను తప్పకుండా చాలా ఈజీ వేలో చెప్తాను. బ్యాచిలర్స్ కానీ మనకు నార్మల్గా మనకి బిర్యానీలు బయటికి వెళ్ళి అంతంత రేట్లు పెట్టడం కన్నా ఇలా మనం ఇంట్లో చేసుకుంటే ఫ్యామిలీ అంతా ఆహ్వానిస్తూ తినచ్చు. చాలా హ్యాపీగా కూడా తృప్తిగా చేయొచ్చు. Thank you for watching.